J six News Telangana.
ఆధ్వర్యంలో జాతీయ చైర్మన్ ఐలేని శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు మన దేశ ప్రధాని అయినటువంటి మన్మోహన్ సింగ్ మరణం మన చాలా బాధాకరం, మన దేశానికి చాలా బాధాకరం. తను ఎన్నో హక్కులను మనకు అందించినారు. ముఖ్యంగా సమాచార హక్కు చట్టం, విద్యా హక్కు చట్టం మరియు అటవీ బిడ్డలకు అటవీ భూమిపై కొనసాగే హక్కును మరియు ప్రతి ఒక్కరికి ఉపయోగపడేలా ఆధార్ కార్డును తయారు చేసి ప్రజలు ఎప్పుడు గుర్తుపెట్టుకునే విధంగా వాళ్ళు మనకు అందించిండు. అదేవిధంగా దేశ ప్రధానిగా మరియు ఆర్థిక సామాజిక రంగాల్లో చాలా మనకు ఉపయోగకరమైనటువంటి ఆర్థిక వ్యవస్థ దెబ్బతిన్నప్పుడు అన్ని విధాలుగా మన దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించినారు. అట్టి మహనీయులకు ఈరోజు నేషనల్ హ్యూమన్ రైట్స్ తరఫున ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి శ్రద్ధాంజలి ఘటించడం జరిగింది.